మొసలి నీటిలో నివసించే భయంకరమైన క్రూర జంతువు. ఎవరైనా దాని బారిన పడ్డారో చావు ఖాయమని చెప్పాలి. అడవికి రాజైన సింహం కూడా మొసలి పట్టు నుండి తప్పించుకోలేదు. మొసలి తెలివితేటల్లో వేట వ్యూహాత్మకంగా వ్యవహరించడంలో ముందుంటాయి. కానీ ఇప్పుడు ఈ ప్రమాదకరమైన జంతువు గురించి సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్ అవుతుంది. ఇండోనేషియాకు చెందిన మొసళ్లకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఇండోనేషియాలోని ఉప్పునీటి మొసళ్లు మనుషులను నదిలోకి లాగేందుకు మునిగిపోయినట్లు నటించడం నేర్చుకున్నాయని ప్రచారం జరుగుతుంది. వైరల్ అవుతున్న వీడియోలో ఎవరో గుర్తు తెలియని మనిషి నీటిలో కొట్టుకుపోతున్నట్లుగా కనిపిస్తుంది. కానీ అది మొసలి. దాని పంజాలు నీటిలో మునిగిపోతున్నట్లు కనిపిస్తున్నాయి. ఇది చూస్తే ఒక వ్యక్తి మునిగిపోతున్నట్లు సహాయం కోసం చూస్తున్నాడేమో అనిపిస్తుంది. మొసళ్ళు ఇప్పుడు ఈ టెక్నిక్తో మనుషులను వేటాడేందుకు ప్రయత్నిస్తున్నాయని చెబుతున్నారు. మొసళ్ల వేట వ్యూహానికి సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో కొత్త చర్చకు దారితీసింది. అయితే ఈ వీడియోపై నెటిజన్లు మాత్రం భిన్నమైన అభిప్రాయాలను తెలియజేశారు. ఈ వీడియో చూసి చాలా మంది యూజర్లు షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇలా చేయడం వెనుక ఆ ముసలి అసలు ఉద్దేశం ఏమిటో ఎలా అర్థం చేసుకోవాలని మరికొందరు యూజర్లు వ్యాఖ్యానించారు. ఏదేమైనా ఈ మొసళ్లకు కాస్త తెలివి ఎక్కువే అంటున్నారు.